ఏక్తా యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్ పద్మావతి స్కూల్ వద్ద ఈఏఎస్ హాస్పిటల్ ప్రాంతంలో మంగళవారం ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని ఏక్తా యాంటీ కరప్షన్ జిల్లా అధ్యక్షులు ఏక్తా ఎస్కే మహబూబ్ బాషా, జిల్లా కార్మిక సంఘం నేత షేక్ ఖాదర్వలీలు సంయుక్తంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ మారం సుధాకర్, డాక్టర్ సుజాతలు పాల్గొని రోగులను పరీక్షించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏక్తా యాంటీ కరప్షన్ యువజన విభాగం అధ్యక్షులు ఫిరోజ్, కస్మూర్ బాషా, ఎస్కే జుబేర్, షబ్బీర్, ఆజాద్, జి మోహన్ తదితరులు పాల్గొన్నారు. సుమారు రెండు వందల మందిని పరీక్షించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అరవింద్ నగర్లో మన హాస్పిటల్ అని యాభై రూపాయల ఫీజుతో ప్రారంభించున్నాను. నా ఉద్దేశం ఏం లేదు, అందరికీ అందుబాటులో ఆధునిక వైద్యం అతి తక్కువ ఖర్చుతో ఉండాలనే ఉద్దేశంతో హాస్పిటల్ ప్రారంభించాను. అదేవిధంగా నా మిత్రులైనటువంటి ఆధ్వర్యంలో మహబూబ్ బాషా, ఖాదర్ వలి, అదేవిధంగా కస్మూర్ బాషా వీళ్ళందరూ నన్ను ఇన్వైట్ చేసి ఈరోజు ఇక్కడ ఉచిత వైద్య శిబిరం పెడతామని చెప్పారు. వీళ్ళే కాదు, ఎక్కడ ఉచిత వైద్య శిబిరం పెడదామన్నా కానీ నేను ఎప్పుడూ రెడీగా ఉంటాను. ఈ ఉచిత వైద్య శిబిరం పెట్టే యాంటీ కరప్షన్ ఏక్తా యాంటీ కరప్షన్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ పత్రికా విలేకరులు మందులు కానీ అదేవిధంగా ఫీజు తీసుకోకుండా వాళ్ళందరికీ సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై. మీకు కూడా పత్రికా విలేకరులు ఏం అవసరమైనా మెడికల్గా మీరు ఎప్పుడైనా సరే మన హాస్పిటల్కి రండి, మీకు ఫీజు కానీ లేకపోతే మందులు కానీ నేను ఫ్రీగా ఇస్తానని ఈరోజు మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరం.
ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఏక్తా యాంటీ కరస్పాండింగ్ ఆధ్వర్యంలో రెహమాన్ గారి ఆశీస్సులతో ఇక్కడ జిల్లా అధ్యక్షులైనటువంటి మహబూబ్ బాషా గారు ఈ యొక్క ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించేదానికి వైద్య శిబిరాన్ని డాక్టర్ గారు మన ఆసుపత్రి అధినేత నెల్లూరు జిల్లా వాస్తవ్యులు డాక్టర్ మారం సుధాకర్ గారు వచ్చి ఇక్కడ సుమారు ఇప్పటికీ డెబ్బై రెండు మందిని పరీక్షించి వారికి ఉచిత మందులు మహబాషా గారు ఇచ్చినటువంటి మందుల్ని ఉచితంగా ఇస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా కానీ ఈ చీటీ తీసుకుని మన ఆసుపత్రి కాడికి వస్తే వాళ్ళకి ఉచిత వైద్యంతో పాటు ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా అన్ని మందులు.
ఆ, ఏక్తా యాంటీ కరప్షన్ నెల్లూరు డిస్టిక్ ప్రెసిడెంట్ని.
ఆ, ఈ మెడికల్ క్యాంపు ఈరోజు ఉచితంగా పెట్టడానికి కారణం ఏంటంటే, మన ఈ మధ్య కొన్ని వర్షాలు అయ్యి పడి కొంచెం అందరికీ జలుబులు, దగ్గులు, చిన్నపిల్లలు అందరూ చాలామంది మాకు అంటే మా ఏక్తా anti corruption all India chief general secretary K Abdul Rahman గారు ఆ, వాళ్ళకి మేము ఇన్ఫామ్ చేశాము. వాళ్ళు వెంటనే మాకు మెడిసిన్ పంపించారు. అది ఈరోజు మేము పదో తేదీ అని చెప్పి ఈరోజు పంపిణీ పెట్టాము. ఈ దీనికి డాక్టర్లు మనకి పిలిచి చెప్పాము, ఈ విధంగా మేము మెడికల్ క్యాంప్ పెడుతున్నాం సార్, మీరు మాకు సహకరించాలని చెప్పి చెప్పాము. వాళ్ళు వెంటనే వాళ్ళ టీంతో కూడా వచ్చేసి ఈరోజు ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. మీ అందరికీ ఇక్కడ మీడియా వాళ్ళందరికీ కూడా నాకు చాలా సంతోషం అయింది. మీరందరూ వచ్చి మా మా డాక్టర్ గారు మాకు సహకరించినందుకు ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.